పాటుపడుతున్నటువంటి మరి మా అధ్యక్షులు విరూపాక్ష రెడ్డి
గారు ధన్యవాదాలు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు మన జబ్బర్ మియా సార్ గారు కొన్ని శ్రద్ధాంజలి అంటే ఘటించాల్సిందిగా మనస్ఫూర్తిగా. అమర్ రహే గులపాలెం హంపన్న, అమర్ రహే గులపాలెం హంపన్న, అమర్ రహే గులపాలెం హంపన్న, అమర్ రహే గులపాలెం హంపన్న.
జోహార్ కూలిపాలెం హంపన్న, అమర్ రహే కూలిపాలెం హంపన్న, అమర్ రహే కూలిపాలెం హంపన్న.
మిలిటరీ మ్యాన్ కృష్ణ గారికి మరియు మా మేనేజర్ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ అందరికి నమస్కారం. చాలా సంతోషం. నేను వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ ఘాట్ చూసి ఎవరు అంటే అప్పుడు చెప్పారు, రామదాస్ గారిని అడిగాను. వారు చెప్పారు, సార్ ఇది ఎయిటీన్ నైన్టీ త్రీలో జరిగిన సంఘటన. మేమందరము ఈరోజు ఇంత డెవలప్ అయిందంటే మా కమిటీ సభ్యులే. అందులో విరూపాక్ష రెడ్డి కూడా దీనిలో పాలు పంచుకున్నారు. వారిని కూడా మనం గుర్తించుకోవాల్సిన మనం చేసుకోవాలి. ఎందుకంటే చాలా అభివృద్ధి కార్యక్రమం చేస్తుంటారు, కానీ ఇటువంటి మహానాయకులను మహానీయులను మనం కూడా మనం చేసుకోవాలి. ఎందుకంటే ఒక చిన్న చిరుద్యోగ చిరు ఉద్యోగిగా ఉండి ఒక వాచ్మెన్గా తిమ్మచర్ల దగ్గర ఒక వాచ్మెన్గా ఉంటూ బ్రిటిష్ సైనికులను ప్రా అతను తెలుసు, నా ప్రాణానికి ప్రాణం పోతుందని కూడా తెలుసు. కానీ మహిళల మాన ప్రాణ రక్షణ కొరకు అతను ప్రా ప్రాణాన్ని తెగించి వారిని కాపాడి అతను అమరవీరుడైనాడు. ఇప్పుడే సురేష్ బాబు గారు చాలా లోకంలో మన గుత్తి ప్రాంతంలో చాలా మంది మంచి కార్యక్రమం చేస్తూ మనకు తెలియకుండానే కొంతమంది ఉంటారు. సార్ చెప్పారు ఇప్పుడు నూట పదిహేను సంవత్సరాలు ఉన్నాయని. అటువంటి వారిని కూడా గుర్తించాలి. మన ఇక్కడ గుత్తి ప్రాంతంలో ఇంతకుముందు చెప్పారు గాంధీ మహాత్ముడు గారు, దాదాపు మన పెద్ద ఒడుగులు వచ్చినప్పుడు ఒక మహిళ హంపమ్మ మేము కేజీ బంగారం ఇచ్చిందంటే చాలా గొప్పతనం. చాలా ఈ కాలం మనం చూస్తున్నాం, ఎవరు కానీ అటు అటువంటి దానకరం లేదు. ఆ రోజుల్లో వాళ్ళందరూ కష్టపడి ప్రాణ త్యాగం చేసి అమరవీరులై మన స్వాతంత్రం సిద్ధించినారు. వారిని అందరూ కూడా మనం మననం చేసుకోవాలి. రాబోయే కాలంలో మంచి సమాజాన్ని నిర్మించాలంటే మంచి మనసు ఉండాలి, మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. ఇటువంటి మహనీయులను మనము ప్రతి సంవత్సరం గుర్తు చేసుకోవాలి. ఇది ఇదే కాదు, ఈ హంపన్న గురించి కూడా పాఠ్యాంశంలో కూడా ఒక పాఠ్యం రావాలని కూడా నేను కోరుకుంటున్నాను. దీన్ని కూడా మీ కమిటీ తరఫున అందరూ సహకరిస్తే మంచి పని. ఎందుకంటే మనము చాలా మంది కొంతమంది నాయకులు, దేశ నాయకుల గురించి మనకు తెలుసు, కానీ లోకల్గా ఉండి మన ప్రాంతంలో ఉండి మనకు తెలియకుండానే వాళ్ళు చాలా కష్టాలు పట్టి ఈ స్వాతంత్ర సమరయుద్ధం కోసం వాళ్ళు వాళ్ళ ప్రాణాలు తెగించి వాళ్ళ ఆస్తులను పోగొట్టుకొని వాళ్ళు తెగించి ఉన్నారు. అటువంటి మహనీయుల చరిత్రను కూడా మనం తెలుసుకోవాలంటే పాఠ్య పుస్తకాలు కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి హంపన్న అనేవారు ఎయిటీన్ నైన్టీ త్రీలో నాలుగో తేదీన ఇద్దరు మహిళలను కాపాడుకోవడం కోసం అతను ప్రాణం తెగించి అమరవీరుడైనాడు. కాబట్టి అతని ఆత్మకు శాంతి చేకూర్చాలని, రాబోయే కాలంలో మంచి సమాజం కావాలంటే మంచి మనసుతో, ఎందుకంటే సమాజంలో ఈరోజు చూస్తున్నాం అనేక అరాచకాలు జరుగుతున్నాయి. వయసుతో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అటువంటి అఘాయిత్యాలను ఎన్ని చట్టాలున్నా కానీ మనము ముందుకు రావాలి. ఎందుకంటే చిన్న పిల్లల మీద కూడా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. చాలా బాధాకరమైన విషయాలు, చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ఒక్కసారి మనం సోషల్ మీడియా లేస్తేనే చూస్తేనే భయంకరమైన వార్తలు వింటున్నాం. నా రీసెంట్గా ఒక మేనమామ ఎంత కర్కశుడు అంటే చిన్న పాపను అల్లరి చేస్తుందని నోటికి ప్లాస్టర్ తగిలించి ఒక ట్యాంకులు వేసా అంటే ఎటువంటి మనుషుల మధ్య మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. ఇటువంటివన్నీ కూడా మనమందరం కూడా కొంత సమాజంలో మార్పు తీసుకురావాలి. స్కూల్స్లో అయితేనేమి, కాలేజెస్లో అయితేనేమి డిబేట్స్ పెట్టాలి, దీని మీద అవగాహన పెంచాలి. ఇటువంటి అఘాయిత్యం జరగకుండా ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి వారందరూ కూడా ముందుకు వచ్చి మంచి పనులు చేసి సమాజంలో మంచిని పెంపొందించి ఇటువంటి మహానాయకులను మనం స్మరించుకుంటూ ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you sir, thank you very much.
అయితేనేమి తన తను మిగతా మిత్రులతో కృషితో ఇక్కడ ఉదాత్తరాలు ఆ చింతల చెరువు హంపమ్మ హంపమ్మ గారు. ఆ చింతల చెరువు హంపమ్మ గురించి వదిలిపెట్టేసినాము. ఇక్కడ పెద్దడుగురులో గాంధీ వచ్చినటువంటి విషయాన్ని దాన్ని పట్టించుకోకుండా పోతున్నాం. ఇక్కడ పొగురూరులో నూట పదహైదేళ్ల వ్యక్తి ఎద్దుల వెంకటరెడ్డి అని చెప్పేసినటువంటి వాడు ఇంకా జీవించే ఉన్నాడు. ఆయన నూట పదహైదు ఏళ్ళు ఆయనకు ఎన్నో.
అలాగే మరి ఈరోజు మహిళలు స్వేచ్ఛావాయువులు పీల్చుకోగలుగుతున్నారు. ఆ మహిళా చట్టాలు ఈ రోజుకి కఠినంగా మారిపోతున్నాయంటే ఆ రోజు ఎయిటీన్ నైన్టీ త్రీ అక్టోబర్ ఫోర్త్న గూలిపాలెం హంపన్న చేసిన త్యాగ ఫలితమే. అంటే మనము ఒకరు చెట్టు నాటి పెద్ద చేసి కాయలు కాసి ఫలాలు అనేవి మనం తింటున్నాం. చెట్టు వాళ్ళు నాటారు, వాళ్ళు బలి అయిపోయారు దానికి. కాబట్టి చరిత్రను మర్చిపోవద్దండి. నేను ఈ సంవత్సరము ఫస్ట్ డిగ్రీ క్లాసులు తీసుకున్నప్పుడు సమావేశమైనప్పుడు అడిగాను, ఎవరైనా గుత్తి ఏరియాలో ఒక ప్రముఖ నాయకుడిని, గొప్ప స్వతంత్ర నాయకుడిని చెప్పమని అడిగారు. నూట ఎనభై ఐదు మంది పిల్లలు ఉన్నారు, ఎవరే కానీ మనకు తెలియదు అంటారు. అంటే చరిత్ర అనేది ఏమైపోయింది? మరుగున పడిపోయింది. లెక్కలు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఐఐటీలు, ఇంజనీరింగ్ కాలేజీలు, పెద్ద పెద్ద ఫేమస్ డిగ్రీ కాలేజీలు, ఏంటి ఆయుర్వేద ఎంబీబీఎస్ కాలేజీలు మాత్రమే ఫేమస్ ఉన్నాయి. అవి కాలేజీల గోడల మీద ఉండే పేర్లు మాత్రమే మనకు గుర్తుంటాయి. అందులో చదివే పిల్లలు చరిత్రను మర్చిపోతూ, సంస్కృతిని మర్చిపోతూ ఈరోజు మనకు త్యాగ ఫలితాలు ఇచ్చిన గొప్ప నాయకుల్ని విస్మరించేస్తున్నారు. కాబట్టి పిల్లలు ఏ స్థితిలో ఉండాలనేది నిర్ణయించేది కుటుంబమే. ఉపాధ్యాయుడు, అధ్యాపకుడు, ఆచార్యుడు డిఫరెంట్ చూడండి, మూడు విధాల చాలా తేడా ఉంది. ఉపాధ్యాయుడు నేర్చుకొని చెప్పేవాడు, మరి అధ్యాపకుడు అధ్యయనం చేసి చెప్పేవాడు. కాబట్టి దీన్ని అవాయిడ్ చేయాలంటే సామాజిక శాస్త్రాల అధ్యయనం అవసరము, సంస్కృతి యొక్క ప్రాధాన్యత ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం అవసరము, అది మన పిల్లలకి నేర్పడం కూడా చాలా అవసరము. చరిత్ర అనేది ఉండి తీరాల, కనుమరుగైతే సమాజం కూడా కొంతకాలానికి కనుమరుగవుతుందనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ధన్యవాదాలు. హంపన్న వీరుని యొక్క పేరు పెట్టడం అనేది మనం అందరి కూడా మనస్ఫూర్తిగా వారికి వారి సంఘానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు కార్యక్రమంలో భాగంగా మన రాయల శ్రీకృష్ణదేవరాయల వేషధారి మన నాగప్ప గారు వచ్చినారు. వారికి మన మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. వారు జనసంద్రంలోకి రావాలా అప్పుడప్పుడు, ఈ మధ్యకాలంలో వ్యాపారంలో చాలా మునిగిపోయినారు. ఆయన ఎప్పుడు కనబడి.
అందరికీ శుభోదయం. ఈరోజు మనము పులిపాల హంపన్న నూట ముప్పై రెండవ వర్ధంతి జరుపుకోవడము. ఈయన మన ప్రాంతవాసి.
ఖచ్చితంగా అది అందరి మన మనందరి బాధ్యత. ఈనాడు మనము మేము చదువుకునే రోజుల్లో టెంపర్ హంపన్న పేరు మీద ఒక లెసన్ ఉండేది సార్, ఎప్పటికీ మర్చిపోలేము మేమైతే. మేము చదువుకున్న పాఠ్యపుస్తకాన్ని అది రాను రాను అంతరించిపోయింది. పాఠ్యపుస్తకాన్ని తొలగించేసి వేరే వేరే కొత్త అంశాలను చేర్చడం వల్ల టెంపర్ హంపన్న పాఠాన్ని తొలగించడం జరిగింది. అలాగే మన సైనిక ఉద్యోగస్తులు, మాజీ రిటైర్డ్ సైనిక ఉద్యోగస్తులు గుజ్జులో నిర్మించిన భవనాన్ని వారి హంపన్న పేరు మీద పేరు పెట్టుకోవడం, నిర్మించుకోవడం మనమందరం గర్వించదగ్గ విషయం. Thank you sir. మా హంపన్న కమిటీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇది మనము రైల్వే రైల్వే వాళ్ళకి సంబంధించిన సంబంధించినదిగా ప్రోగ్రాము రెగ్యులర్గా మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఈరోజు వాళ్ళు రైల్వే సిబ్బంది వచ్చి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసింటే ఇంకొంచెం బాగుంటుండే.